పల్నాడు జిల్లాలో కిడ్నాప్, బాపట్ల జిల్లా పరిధిలో జరిగిన జంట హత్యలకు సంబంధించి అసలు సూత్రధారిని పోలీసులు గుర్తించారు. వైసీపీ నేత బాదం మాధవరెడ్డి ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినట్లు నరసరావుపేట పోలీసులు నిర్ధారించారు. ఈ నెల ఇరవై మూడున కిడ్నాప్ జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాలను పోలీసులు నిశితంగా పరిశీలించారు. రియల్టర్లు వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డి నరసరావుపేట కోర్టు ఎదుట ఉన్న శ్రీనిధి హోటల్లో టిఫిన్ చేసిన అనంతరం మెట్లు దిగి వస్తుండగా వారిని అడ్డుకున్నారు. బలవంతంగా వాహనాల్లోకి ఎక్కించి తీసుకెళ్లారు. కిడ్నాప్ చేసిన వారిలో మాధవరెడ్డి ఉన్నట్లు సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైంది. దీంతో హత్య ఘటనలో ప్రధాన సూత్రధారిగా బాదం మాధవరెడ్డిని పోలీసులు నిర్ధారించారు. నరసరావుపేట ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదు చేసిన కిడ్నాప్ కేసులో ఏ వన్గా అతని పేరును చేర్చారు. మాధవరెడ్డితో పాటు మరో ఆరుగురు ఈ వ్యవహారంలో ఉన్నట్లు పోలీసులు తేల్చారు. మాధవరెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. ఎన్నికల్లో దర్శి టికెట్ ఆశించి రాకపోవడంతో బెంగళూరు వెళ్లి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు. హత్యకు గురైన వీరస్వామిరెడ్డి ప్రశాంత్ రెడ్డితో కలిసి వ్యాపారం చేసేవారని తెలుస్తోంది. ఆర్థిక లావాదేవీల్లో తేడాలు రావడంతో ఒకరిపై ఒకరు చెక్ బౌన్స్ కేసులు పెట్టుకున్నారని పోలీసులు చెబుతున్నారు. మాధవరెడ్డి తన అనుచరులతో వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డిలపై రాష్ట్రంలోని ఏడు పట్టణాల్లో కేసులు వేయించారు. ఈ క్రమంలో అనిల్ రెడ్డి అనే వ్యక్తి వేసిన చెక్ బౌన్స్ కేసులో విచారణకు హాజరయ్యేందుకు నరసరావుపేట కోర్టుకు వచ్చారు. నరసరావుపేటకు వస్తారనే విషయం తెలుసుకుని అక్కడే హతమార్చేందుకు కుట్ర పన్నారు. పకడ్బందీగా ప్రణాళిక వేసి ఇద్దరిని చంపించారని పోలీసులు తేల్చారు.